అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను సకినాలు చేసుకుందామని కేజీన్నర బియ్యం తీసుకున్నాను. 4-5 టైమ్స్ కడిగి, ఎంత కడిగితే అంత కరకరలాడుతూ వస్తుంది సకినాలు. మంచిగా కడుక్కున్నాను, నీళ్ళు పోసి పెట్టుకున్నాను. 8 అవర్స్ మంచిగా నానిన తర్వాత పిండి పట్టించుకొని సకినాలు చుట్టుకుందాము. పిండి పట్టించుకొచ్చుకున్నాను. 1.5 కేజీకి 100 గ్రాము ఓమా, 400 గ్రాములు నువ్వులు తీసుకున్నాను. 1.5 కేజీకి కావాల్సినంత ఉప్పు సరిపోతుంది, కావాల్సినంత ఉప్పు. దీన్ని బాగా కలుపుకొని, చూసారా, బాగా కలుపుకున్నాను. వేడి నీళ్ళు పోస్తున్నాను. వేడి నీళ్ళు పోసి కలుపుకుంటున్నాను. వేడి నీళ్ళు ఈ విధంగా కలుపుకోవాలి. వేడి నీళ్ళతో కలుపుకుంటే చకినాలు కరకరలాడుతూ మంచిగా వస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకుంటే మంచిగా వస్తుంది సకినాలు. సరిపోతుంది. చుట్టుకుందాం. ఇంకా బాగా వచ్చిందా? ఇలా చేసుకుంటాను, ఏదో చేయొచ్చినంతలో. ఇలాగే అన్నీ పోసుకుంటాను. సకినాలు బాగా చుడుతున్నానా? ఇలాగే అన్నీ పోసుకుంటాను. తీసుకుందాము కాలవడానికి. కాల్చుకుందాం. ఇంకా స్టవ్ వెలిగించుకున్నాను. మూకుడు పెట్టిన, మూకుడు వేడైంది, ఆయిల్ వేసుకుందాము. నూనె కాలింది, వేసుకుందాము సకినాలు. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, బాగా కదా. వీటిని ఈ విధంగా విడదీసుకోవాలి. చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పండుగకు చేసుకోలేదు, ఇప్పుడు తీర్థయాత్రకు వెళ్ళాము, అందుకని ఇప్పుడు చేసుకుంటున్నాం. చకినప్ప చూసారా, కాలినవి తీస్తున్నాను. చకినాలు కాలినవి చూసారా, ఒక వాయి వేసుకుందాము. అలాగే అన్నీ కాల్చుకుంటాను. సకినాలు కంప్లీట్ అయినాయండి చేయడము. చూసారా? Thanks for watching అండి. Thank you very much.